హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? Welcome to my channel. Friends, ఈరోజు మీకు మరొక వంటతో మీ ముందుకు వచ్చేసానండి. ఫ్రెండ్స్, అదేంటంటే మరమరాలు ఉండలండి. ఫ్రెండ్స్, మరమరాలు ఉండలు చాలా బాగుంటాయండి. చిన్నపిల్లలు కూడా చాలా హెల్త్కి మంచిదండి. ఎందుకంటే ఇందులో మనం బెల్లం వేస్తాం కాబట్టి వాళ్ళకి చాలా మంచిదండి. నేనైతే చిన్నప్పుడు చాలా బాగా తినేదాన్ని, నాకు చాలా ఇష్టం అండి ఇవంటే. వీటిని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపించబోతున్నానండి. దీనికి కావాల్సిన పదార్థాలు మరమరాలు అలాగే బెల్లం అండి. మనం దీన్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. ఫ్రెండ్స్, ముందుగా నేను స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టేశానండి. ఫ్రెండ్స్, మనం ఫస్ట్ మరమరాల్ని కొలతతో వేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ఇలా గ్లాస్తో వేస్తున్నానండి. మీరు ఇంకా పెద్దదాంతో వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చండి. ఫస్ట్ మనం మరమరాల్ని ఫ్రై చేసుకోవాలండి. ఎందుకంటే మరమరాలు గాలికి మెత్తబడిపోతాయి కదండి. అలా మెత్తబడి మెత్తబడిపోయినప్పుడు మనం ఇలా ఫ్రై చేసుకున్నామంటే క్రిస్పీగా అవుతాయండి. అప్పుడు ఉండలు కూడా బాగుంటాయి. అందుకని నేను వీటిని ఫ్రై చేస్తున్నానండి. ఫ్రెండ్స్, నేను మూడు గ్లాసులు వేసాను. ఫ్రెండ్స్, వీటిని ఒకసారి మనం ఫ్రై చేసుకుందాం. ఫ్రెండ్స్, ఫ్రై చేసేటప్పుడు మంట అనేది సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఎక్కువసేపు అవసరం లేదండి. కొంచెం కలర్ చేంజ్ అయ్యేసరికి మనం వీటిని వేరొక బౌల్లోకి తీసేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మరమరాల్ని కొంచెం క్రిస్పీగా అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలండి. కొంచెం మెత్తగానే ఉన్నాయండి, ఊరికే మెత్తబడిపోతాయండి మరమరాలు. అందుకని మనం ఫ్రై చేసుకున్నామంటే కొంచెం క్రిస్పీగా అవడం కోసమని ఫ్రై చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మరమరాలు చూడండి కరకరలాడుతున్నాయండి. ఇంకోండి, మనం ఇలాగా మరమరాలు విరిచినప్పుడు అవి ఇలాగా సౌండ్ రావాలన్నమాట. మరమరాలు అయితే ఫ్రై అయిపోయాయండి. మనం దీన్ని వేరొక బౌల్లోకి తీసుకోవాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం అదే ప్యాన్ స్టవ్ మీద పెట్టుకొని ఒక గ్లాసు బెల్లం వేయాలండి. నేను మూడు గ్లాసులు మరమరాలకి ఒక గ్లాసు బెల్లం వేస్తున్నానండి. ఫ్రెండ్స్, ఇది పర్ఫెక్ట్ కొలత అండి. బెల్లం వేసుకున్న తర్వాత ఫ్రెండ్స్, గ్లాసులోని కొద్దిగా అండి వాటర్ వేసుకోవాలి బెల్లం కరగడం కోసం. ఎక్కువ వేయొద్దండి, పాకం తొందరగా రాదు. తక్కువగా వాటర్ వేసుకుంటేనే పాకం తొందరగా వస్తుందండి. ఫ్రెండ్స్, ఈ బెల్లం కరిగే వరకు మనం దీనిని ఒక టెన్ మినిట్స్ మనం స్టవ్ మీద ఉంచాలి.
ఫ్రెండ్స్, బెల్లం కరిగిపోయిందండి. ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని వడకట్టుకోవాలండి. బెల్లంలో ఏమైనా తుక్కు కనుక ఉంటే అదంతా వడకట్టుకుంటే పోతుందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లం పాకాన్ని వడగట్ వడగట్టి చూపిస్తానండి. ఫ్రెండ్స్, ఈ విధంగా వడగట్టుకోవడం వల్ల బెల్లంలో ఏమైనా తుక్కు కనుక ఉంటే అది మొత్తం పోతుందండి. చూడండి ఫ్రెండ్స్, బెల్లంలో ఎలా ఉందో. ఇదంతా మనం పోవడం కోసమని వడకట్టుకోవాలండి. ఫ్రెండ్స్, బెల్లం వడకట్టేసుకున్న తర్వాత మళ్ళీ అదే గిన్నె కొంచెం శుభ్రంగా వాష్ చేసేసుకొని మనం వడకట్టుకున్న పాకాన్ని ఇందులోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, మీరు వేరొక గిన్నెలో చేసుకున్నా పర్వాలేదండి, నేను అదే గిన్నె పెట్టాను. ఫ్రెండ్స్, ఇలా వేసేసుకున్న తర్వాత మనం పాకంలోకి మనం కొంచెం యాలకుల పొడి వేద్దామండి. మంచి ఫ్లేవర్తో ఉంటుంది, చాలా బాగుంటుందండి. అలాగే ఫ్రెండ్స్, టేస్ట్ కోసం చిటికెడు సాల్ట్ అండి. టేస్ట్ కోసం బాగుంటుందండి వేస్తేనే. ఒకసారి బాగా కలిపేసుకుందామండి. ఫ్రెండ్స్, ఇంకా పాకం రావడానికి కొంచెం టైం పడుతుందండి. పాకం ఏ పాకం రావాలో కూడా నేను మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, పాకం ఇంకా అవ్వలేదండి. ఫ్రెండ్స్, మీరు ఈ స్టేజ్లో ఉన్నప్పుడు నూనెని కానీ నెయ్యిని కానీ వేసుకోవచ్చండి, చాలా స్మూత్గా వస్తాయి. నేనైతే వేయడం లేదు ఫ్రెండ్స్, మీకు కావాలనుకుంటే వేసుకోండి. ఫ్రెండ్స్, పాకం అయిందో లేదో చూద్దామండి. కొంచెం పాకం తీసుకొని ఫ్రెండ్స్ ఒక బౌల్లోకి కొంచెం వాటర్ వేసి పాకాన్ని అందులో వేస్తే మనకి పాకం వచ్చిందో లేదో తెలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇంకా రాలేదండి పాకం, ఇంకాస్త మరగనిద్దామండి పాకాన్ని. అవ్వలేదండి, ఇంకా అవ్వాలి. ఫ్రెండ్స్ చూడండి, పాకం అనేది చాలా దగ్గర పడిపోతుందండి. ఇప్పుడు మనం కొంచెం వాటర్లో వేసి చూద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఇలా వాటర్లో వేసినప్పుడు ఇలా ముద్దగా అయిపోయింది చూడండి.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం మరమరాలు అనేవి వేసేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, పాకం ఇలా అవ్వాలండి. ఫ్రెండ్స్, ఇప్పుడు మరమరాలన్నీ ఇందులోకి వేసేద్దామండి. వేసేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేయకండి. ఇలాగ స్టవ్ ఆన్లో ఉన్నప్పుడే మనం బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను చూపిస్తున్నట్టుగా కలపండి, బాగా కలుస్తుందండి. ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసేసిన తర్వాత దీన్ని మనం ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నేను ముందుగా ఒక ప్లేట్కి నెయ్యి రాసేసి పక్కన పెట్టేశానండి. ఈ విధంగా దీంట్లోకి మనం మరమరాలని ఇందులోకి వేసేద్దామండి. ఫ్రెండ్స్, ఇవి మనం వేడిగా ఉన్నప్పుడే ఉండలు చేసుకోవాలండి. ఫ్రెండ్స్, దీన్నంతా ఇలా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఫ్రెండ్స్, మనం ప్లేట్లో తీసేసుకున్న తర్వాత కొంచెం వేడిగానే ఉందండి. ఇలా వేడిగా ఉన్నప్పుడే మనం ఉండలు చుట్టుకోవాలి, లేకపోతే తర్వాత కుదరదండి. లైట్గా కొంచెం చేతికి నూనె కానీ నెయ్యి కానీ అప్లై చేసేసుకొని మనం ఈ విధంగా ఉండలు చుట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ కుదరదు. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చేసి చూసారా. లేకపోతే గరిటె సహాయం అయినా తీసుకోవచ్చండి. నేనైతే మామూలుగా చేసేస్తున్నాను. ఫ్రెండ్స్, మీరు తప్పకుండా ట్రై చేసి మీ పిల్లలకి తప్పకుండా పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ట్రై చేయండి. ఫ్రెండ్స్, నేను చేస్తున్న వీడియోస్ కొంచెం లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి.
మనం పెద్దగా నొక్కాల్సిన అవసరం లేదండి, ఇలాంటి సరిపోతుంది. ఫ్రెండ్స్, మిగతావి కూడా చేసేసి మీకు చూపిస్తానండి. ఫ్రెండ్స్, మరమరాలు ఉండలు రెడీ అయిపోయాయండి. ఫ్రెండ్స్, ఇవి చల్లారిన తర్వాత తినండి. ఇవి మనకి తయారు చేసుకున్న తర్వాత ట్వంటీ డేస్ వరకు ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ప్లాస్టిక్ కంటైనర్లో వేసుకోండి, మెత్తబడకుండా ఉంటాయండి. ఫ్రెండ్స్, నేను చేసిన మరమరాలు ఉండలు కనుక మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.